Jesse moral stories. Friends, కథ నాణెం ఇరువైపులు ఒకేలా ఉండవు. కథలోనికి వెళ్దాం. రాజు అనే యువకుడు ఒక ఊరిలో ఉండేవాడు. అతనికి చిన్నప్పటి నుంచే ఒక కోరిక, పెద్ద మనిషి కావాలి, చాలా డబ్బు సంపాదించాలి. చదువు అయిపోగానే నగరానికి వెళ్ళిపోయాడు. పని చేస్తూ, వ్యాపారం చేస్తూ, కష్టపడుతూ ఇతర దేశాలకు వెళ్ళి సంపాదించం మొదలుపెట్టాడు. కార్లు, బంగళాలు, బడా ఆఫీసులు అన్నీ అతని స్వంతమే అయ్యాయి. ఒకరోజు తన పాత ఊరు జ్ఞాపకం వచ్చింది. తిరిగి వచ్చాడు. ఊరంతా మారిపోయింది. అతని చిన్నతనపు స్నేహితులు, తల్లిదండ్రులు ఎవ్వరూ లేరు. ఊరిపక్కనున్న చెట్టు కింద తన తల్లి కూర్చుని అతని కోసం ఎదురు చూసిన జ్ఞాపకం గుర్తొచ్చింది. గుండె లోపల ఏదో వెలితి పుట్టింది. అప్పుడు ఆలోచించాడు, ఏమి లాభం? నేను ఎంత సంపాదించుకున్నాను? ఎవరి కోసం? తల్లిదండ్రుల ప్రేమ లేదు, ఒక్క నిజమైన నవ్వు లేదు. ఒక్కరోజు ప్రశాంతంగా నిద్రపోయిన రాత్రి లేదు. నాకేం మిగిలింది అనుకుని ప్రయాణిస్తూ ఉన్నాడు. దారిలో ఒక బోర్డు చూశాడు. ఆ బోర్డులో మాటలు అతన్ని ఆకర్షించాయి. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొనుట వానికేమి ప్రయోజనము? మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలడు? ఆ రోజు రాత్రి రాజు నిద్రపోయే ముందు ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఇక డబ్బు కోసం కాకుండా జీవించేందుకు జీవించాలి, బతకడానికి తినాలి, కాని తినడానికే బ్రతకకూడదు అని దృఢంగా నిశ్చయించుకున్నాడు. అప్పటినుంచి తాను పోగొట్టుకున్న ప్రేమ, సంతోషం ఇతరులో వెతుక్కుంటూ జీవించసాగాడు. తాను డబ్బు వెంట వెళుతూ జీవితంలో ప్రేమ, సంతోషాన్ని పోగొట్టుకున్నానని అర్థం చేసుకున్నాడు. అప్పటినుంచి తన చుట్టుపక్కల వాళ్లని ప్రేమిస్తూ తనకున్నంతలో సహాయం చేస్తూ సంతోషంగా జీవించాడు. అంతేకాకుండా ఇలాంటి తప్పు ఎవరు చేయకుండా తననే మాదిరిగా చూపిస్తూ ఆదర్శంగా బతికాడు. జీవితం ఓ నాణెం లాంటిది. ఒకవైపు డబ్బు, మరోవైపు తల్లిదండ్రుల ప్రేమ, సంతోషం. ఈ రెండూ బ్యాలెన్స్ అయ్యేలా చూసుకుంటే నాణ్యానికి విలువ ఉంటుంది. ఒకవైపు మాత్రమే చూసే వారు చివరికి ఖాళీ చేతులవుతారు. ఈ జీవితాన్ని సంపాదించుకోవడానికి మరియు తల్లిదండ్రులను ప్రేమిస్తూ ఇతరులను కూడా ప్రేమించడానికి ఉపయోగించాలి. అప్పుడే జీవితం పరిపూర్ణమవుతుంది. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.